హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రొయ్యల గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించిపోతున్నాను. ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసమని నేను ఒక అర కేజీ రొయ్య పప్పు తీసుకున్నాను. దీన్ని ముందుగానే ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు ముందుగా కూర కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని మనకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. 5-6 స్పూన్లు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని అందులోకి ఇవి ఉల్లిపాయ వేగాలి అంటే ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఈ లోపుగా మనం ఈ గ్రేవీకి రెడీ చేసుకుందాము. దీనికోసం నేను 3 టమాటాలను తీసుకొని వీటిని కట్ చేసుకుందాము. వీటిని కట్ చేసుకున్నాక ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి వేసుకొని అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని వాటర్ ఏమీ వేయవసరం లేదండి, టమాటాలో వాటర్ సరిపోతుంది. ఈ లోపుగా మనం ముందుగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా చూద్దాము. కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి అడుగు అంటకుండా మాడకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇందులోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై అయినట్లయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టి ఉంచుకున్న ఈ గ్రేవీని కూడా ఇందులో వేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు ఈ గ్రేవీ బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో మనం జీడిపప్పు కూడా వేసాం కాబట్టి అడుగు అంటుతుంది, అంటకుండా అయితే ఉండదు. బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నట్లయితే అడుగు అంటకుండా ఉంటుంది. ఈ గ్రేవీ ఫ్రై అయినట్లయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోనే ఒక అర టీ స్పూన్ గరం మసాలా అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. ఇవి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి ఉంచుకున్న ఈ రొయ్య ముక్కల్ని కూడా వేసుకొని ఇందులోనే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ గ్రేవీలోకి మన రొయ్యలు కలిసిపోయేలాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇందులోంచి వాటర్ బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే మనకి రొయ్యల్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చేసింది. ఒకసారి దీనిని కలుపుకుందాము. అడుగు అంటుతుంది కదా, జీడిపప్పు వల్ల అడుగు అంటుతుంది. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సీ గిన్నెలోనే ఒక టీ గ్లాసు వాటర్ వేసుకొని కలుపుకొని గ్రేవీ కోసం ఇందులో వాటర్ వేసుకున్నానండి.
ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి గ్రేవీకి మనం ఇందులో జీడిపప్పు అవి రుబ్బుకున్నాం కదా, అందుకనే ఇందులోనే వాటర్ వేసుకొని నేను పోసుకున్నాను. ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు, ఒక 4 నిమిషాలు అయితే పడుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకోకుండా చూసుకోవాలి కదా. అలాగే మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారా మనకి గ్రేవీ అయితే ఎంత బాగా రెడీ అయిందో, చాలా బాగా రెడీ అయింది కదా. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి అలాగే కొంచెం కొత్తిమీర కూడా జిమ్ముకొని కలుపుకుందాము. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. మనకి రొయ్యల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే.